Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే అధిక ఉష్ణోగ్రతల కారణంగా కువైట్లోని పలు ప్రాంతాల్లో సుమారుగా ఒక నలభై ఏరియాలలో ఇవాళ విద్యుత్కి అంతరాయం ఏర్పడింది. సుమారుగా అరగంట నుంచి గంట వరకు ఆయా ప్రాంతాల్లో విద్యుత్కి అయితే అంతరాయం ఏర్పడింది. అయితే కువైట్కి సంబంధించినటువంటి Minister of Electricity and Water వాళ్ళు దీన్ని అత్యంత త్వరగా అయితే కనుక సాల్వ్ చేసి మళ్ళీ వాళ్ళకి విద్యుత్ని అయితే కనుక అందజేశారు. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉండడం, దీంతో ఓవర్లోడ్ ఎక్కువైంది ఈ ట్రాన్స్ఫార్మర్ల పైన. అంటే ఎక్కువ మంది వినియోగ వినియోగదారులు వినియోగించడంతో ఒక్కసారిగా ఓవర్లోడ్ అవడంతో ట్రాన్స్ఫార్మర్లన్నీ ఆగిపోయాయి. సో దీంతో దాన్ని మళ్ళీ సర్దిద్దడానికి ఇలా కొంత సమయం కనుక పట్టింది. సో ఈ విధంగా కువైట్లోని పలు ప్రాంతాల్లో అయితే కనుక జరిగింది. అయితే దీని కారణంగా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర సిగ్నల్ లైట్స్ అనేవి కొన్ని ఏరియాల్లో పనిచేయడం మానేసి దాంతో అక్కడ ఉన్నటువంటి ఆ సిగ్నల్స్ దగ్గర కువైట్కి సంబంధించిన ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాన్యువల్గా సిగ్నల్స్ ఇచ్చి ప్రయాణికులను అయితే పంపించడం జరిగింది. అలాగే ప్రయాణికులకు కూడా తెలియజేశారు, మీరు కూడా పోలీసు వాళ్ళకి సహకరించాలి అని చెప్పేసి. అలాగే ఈ అధిక ఉష్ణోగ్రతల కారణంగా కువైట్లోని కొన్ని ఇండస్ట్రియల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఫ్యాక్టరీలకు కూడా అంతరాయం ఏర్పడింది. సో ఏదైనప్పటికీ కువైట్లో ఇవాళ ఉష్ణోగ్రత అయితే కనుక చాలా అధికంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఇదే తరహాలో రానున్న ఒక వారం రోజుల వరకు కొనసాగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకి యాభై ఒక డిగ్రీలు యాభై రెండు డిగ్రీల వరకు అయితే కనుక చూపిస్తుంది ప్రతిరోజు ఉష్ణోగ్రత రానున్న ఒక వారం రోజుల వరకు గరిష్టంగా. అదే కనిష్టంగా అయితే కనుక ముప్పై రెండు నుంచి ముప్పై మూడు డిగ్రీలు అయితే కనుక చూపిస్తుంది. అయితే నేను ఇవాళ మాన్యువల్గా బయట వచ్చి ఓపెన్ ప్లేస్లో టెంపరేచర్ చెక్ చేస్తే ఎంత ఉందో తెలిసిన యాభై ఏడు పాయింట్ తొమ్మిది డిగ్రీల వరకు అయితే కనుక వచ్చింది. సో ఇది ఓపెన్ ప్లేస్లో. జనరల్గా మనకి ఆన్లైన్లో చూపించే ఉష్ణోగ్రతలన్నీ కూడా కొద్దిగా ఎండ అలాగే పూర్తిగా నీడనున్నటువంటి ప్లేస్ కాకుండా మిడిల్గా ఉన్నటువంటి ప్లేస్లో దాన్ని యావరేజ్ పైన క్యాలిక్యులేట్ చేస్తారు. కానీ మనం ఓపెన్ ప్లేస్లో చెక్ చేయనప్పుడు యాభై ఏడు పాయింట్ తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రత అయితే కనుక వచ్చింది. సో దానికి సంబంధించిన వీడియో కూడా మీకు నేను అందించిన ఆల్రెడీ పోస్ట్ కూడా చేసినాను. ఇప్పుడు కూడా మీకు వెనక బ్యాక్గ్రౌండ్లో ఏదైనా ప్లే అవుతుంది. కాబట్టి అంతటి ఉష్ణోగ్రతలో బయట పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆ ఉష్ణోగ్రతలో మనం ఎక్కువగా పనిచేసినట్లయితే మనం పూర్తిగా అనారోగ్యం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే దీన్ని దృష్టిలో పెట్టుకొని కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ అయితే మరొక కొత్త నిర్ణయం తీసుకుంది. ఆల్రెడీ కువైట్లో ఆగస్ట్ ఎండింగ్ వరకు మధ్యాహ్నం సమయంలో పబ్లిక్ ప్లేసెస్లో అలాగే బహిరంగ ప్రదేశాల్లో పనిచేయడం అనేది నిర్దే నిషేధించింది కార్మికులకి. అయితే ఇప్పుడు మరొకసారి కువైట్కి సంబంధించిన డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉంటారో, బైక్ పైన డెలివరీ చేసేటువంటి ఫుడ్ డెలివరీ బాయ్స్ కావచ్చు, వస్తువులు డెలివరీ చేసేవాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో అలాంటి వారిపైన కూడా నిర్ణయం తీసుకుంది. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు రోడ్ల పైన వాళ్ళు వెహికల్ పైన తిరగకూడదు అని చెప్పేసి. సో ఇది ఆగస్ట్ ఎండింగ్ వరకు కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తారు. అంటే జనరల్గా ఏదైతే బహిరంగ ప్రదేశాల్లో కార్మికులు పనిచేయకూడదన్నారో వారితో పాటుగా డెలివరీ బాయ్స్ ఎవరైతే బైక్ పైన డెలివరీ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా ఈ నిబంధన అయితే కనుక వర్తిస్తుంది. మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు వాళ్ళు బైకుల పైన డెలివరీ అనేటువంటిది చేయకూడదని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ విధంగా ఎవరైనా చేసినట్లయితే వారిపైన అలాగే వారి యజమానులు ఎవరైతే ఉంటారో వారిపైన కూడా చర్యలు తీసుకో తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో మంగఫ్ ఘటన తర్వాత కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ అయితే కనుక కువైట్లో అక్రమ ఆస్తులు అలాగే బేస్మెంట్లు వీటిని లక్ష్యంగా చేసుకుని తనిఖీలు అయితే చాలా ముమ్మరంగా కొనసాగిస్తుంది. ఇందులో భాగంగా చాలా బిల్డింగ్స్కి ఇప్పుడే ఉల్లంఘనలు అయితే నమోదు చేయడం జరిగింది. కొన్ని బిల్డింగ్లు సీజ్ కూడా చేశారు. సో దీని యొక్క పరిణామం ఎలా ఉంటుందంటే కువైట్కి సంబంధించినటువంటి ఈ రియల్ ఎస్టేట్ నిపుణులు తెలియజేస్తున్న సమాచారం మేరకు, వారి యొక్క అంచనా మేరకు రానున్న రోజుల్లో రెంటలు బాగా భారీగా పెరిగేదానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. భారీగా అంటే ఎంతవరకు అనేసి అంటే వాళ్ళు చెప్తుంది ఇప్పుడున్నటువంటి రెంట్లకి డబుల్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఒక అపార్ట్మెంట్ ఉందనుకోండి, ఆ అపార్ట్మెంట్లో కింద బేస్మెంట్లో అంటే సెల్లార్లో ఉన్నటువంటి గోడౌన్ ఏదైతే ఉంటుందో అది జనరల్గా ఏదైనా వస్తువులు గోడౌన్ కానీ లేదంటే ఒక షాప్కి కానీ లేదంటే ఇలాంటి వాటికి ఇస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి భద్రతా చర్యల్లో భాగంగా అలాగే ఈ అగ్ని ప్రమాదాలు జరగకూడదని చెప్పేసి ఈ విధంగా పర్మిషన్ లేకుండా అనధికారికంగా ఉన్నటువంటి బేస్మెంట్లు ఏవైతే ఉన్నాయో అలాంటి వాటిపైన పైన చర్యలు తీసుకొని వాటిని క్లోజ్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా క్లోజ్ చేయడం వల్ల ఆ బిల్డింగ్లో మిగతా పై ఫ్లోర్లు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల వచ్చేటువంటి ఆదాయం అనేటువంటిది మాత్రమే ఉంటుంది. బేస్మెంట్ ద్వారా వచ్చేటువంటి ఆదాయం తగ్గిపోతుంది. యాక్చువల్లీ ఈ బేస్మెంట్ ద్వారా వచ్చే ఆదాయం ఎంతైతే ఉంటుందో అంతే ఆదాయం పైన ఉన్నటువంటి మిగతా ఫ్లోర్ల వల్ల వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇది సగం అయితే అది సగం ఉంటుంది, ఆ విధంగా ఉంటాయి రెంట్ల వాటికి. అయితే ఇప్పుడు ఈ కింద బేస్మెంట్వే క్లోజ్ చేయడం వల్ల ఆదాయం చాలా వరకు తగ్గిపోతుంది కాబట్టి ఆ ఆదాయాన్ని పూడ్చుకోవడం కోసం ఆ బిల్డింగ్ వాళ్ళు ఏం చేస్తారంటే రెంట్లు అనేటువంటిది విపరీతంగా పెంచడం జరుగుతుంది. సో ఈ విధంగా రానున్నటువంటి రోజుల్లో రెంట్లు బాగా పెరిగేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి నిపుణులు అయితే తెలియజేస్తున్నారు. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో నలభై శాతం వరకు రెంట్లు పెరిగినట్లు, రానున్న రోజుల్లో ఇది వంద శాతం పెరిగేదానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో కువైట్కి సంబంధించినటువంటి భద్రతాధికారులు మరొకసారి హెచ్చరిస్తున్నారు, ఈ విధంగా ఎవరైతే అక్రమ ఆస్తులు కలిగి ఉంటారో అలాగే ఎవరైతే నిబంధనలు అతిక్రమించే విధంగా బేస్మెంట్లు కలిగి ఉంటారో అలాంటి వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితులను ఉపేక్షించేది లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అదేవిధంగా తనిఖీలు నిర్వహించినప్పుడు ఎవరైతే రూమ్స్లో ఎక్కువగా పార్టేషన్స్ చేసుకుని ఉంటారో అలాంటి వాటిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో పార్టేషన్ అనేది ఉండకూడదు అనమాట. అలాగే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఇంకొక విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. నిన్న మనం కానీ చూసుకున్నట్టయితే కువైట్లోని నిద్దాల్గర్ ప్రాంతంలో నిర్వహించిన తనిఖీల్లో భాగంగా ఇరవై నెంబర్ వీసా అనగా ఖాదీం వీసా కలిగిన వాళ్ళని చాలామందిని అదుపులో తీసుకున్నారు. వారందరినీ కువైట్లో ఉన్నటువంటి ఈ లేబర్ షెల్టర్ ఏదైతే ఉందో అక్కడికి తరలించారు. సో అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు అయితే చేశారు. అంటే వాళ్ళు తినడానికి కానీ ఉండడానికి కానీ అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల శాఖ మంత్రి కూడా అక్కడికి చేరుకొని వాటిని పరి పరిశీలించడం జరిగింది. అంటే వారికి ఎలాంటి ఏర్పాట్లు చేశారు అంటే లోటుపాట్లు లేకుండా చూసుకోండి అని చెప్పేసి తెలియజేశారు. అయితే వీరందరినీ దేశ బహిష్కరణ చేయడానికి గల ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాసెస్ని వేగవంతం చేసి వారిని దేశ బహిష్కరణ చేయాలి అని చెప్పేసి అధికారులకి అయితే ఆదేశాలు జారీ చేశారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే రానటువంటి రోజుల్లో ఖాదీం వీసా కలిగిన వాళ్ళు బయట ఉండడానికి చాలా కఠినతరం అవుతుంది. సో వాళ్ళు కనుక బయట పట్టుబట్టినైతే డైరెక్ట్గా వాళ్ళని దేశ బహిష్కరణ చేయడానికి ఆదేశాలు ఉంటాయి. ఎందుకంటే నిన్న జరిగినటువంటి సంఘటనే దీనికి ఉదాహరణ. వాళ్ళందరూ కూడా బ్యాచిలర్స్ రూమ్లో దొరికినటువంటి ఖాదీం వీసా కలిగిన వాళ్ళు వాళ్ళందరినీ షెల్టర్కి పంపించారు, అక్కడి నుంచి దేశ బహిష్కరణ చేస్తున్నారు. సో ఇదే విధంగా కొనసాగినట్లయితే రానటువంటి రోజుల్లో బయట ఎవరు కానీ ఖాదీం వీసా కలిగిన వాళ్ళు ఉండడానికి కుదరదు. వాళ్ళకి అకామా ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఉండవలసి వస్తుంది. కువైట్కి సంబంధించినటువంటి Minister of Commerce and Industries వాళ్ళు కువైట్లోని పలు ప్రాంతాల్లో నిర్వహించిన తనిఖీల్లో భాగంగా, ముఖ్యంగా ఫర్వానియా గవర్నరేట్లో నిర్వహించిన తనిఖీల్లో భాగంగా సుమారుగా ఆరు లక్షల ఇరవై మూడు వేల ఏడు వందల అరవై రెండు కువైటీ దినార్ల వాల్యూ కలిగినటువంటి కొన్ని లగ్జరీస్ వస్తువుల్ని స్వాధీనం చేస్తున్నారు. ఎందుకంటే అవన్నీ కూడా బ్రాండెడ్ నేమ్స్తో కలిగి ఉన్నాయి, కానీ అవన్నీ డూప్లికేట్ వస్తువులు. సో పలు షాపుల్లో కావచ్చు, గోడౌన్లో కానీ వీళ్ళు తనిఖీలు నిర్వహించారు. అప్పుడు వీళ్ళు గమనించింది ఏంటంటే షూస్ కావచ్చు, బ్యాగులు కావచ్చు, బట్టలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా చాలా ఖరీదైనటువంటి బ్రాండెడ్ నేమ్స్ కలిగి ఉన్నాయి, కానీ అవన్నీ ఆ బ్రాండ్కి సంబంధించినవి కావు. దాంతో ఆ వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఆ వస్తువులు కలిగి ఉన్నటువంటి ఆ గోడౌన్లు ఏవైతే ఉన్నాయో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. kuwait ఎయిర్పోర్ట్లో ఒక పాకిస్తానీ వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే అతను ఒక గల్ఫ్ దేశం వెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి చేరుకున్నాడు. బోర్డింగ్ అంతా అయిపోయింది. దాని తర్వాత వెయిటింగ్ హాల్లో కూర్చున్నాడు. అయితే ఒకసారి కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. దీంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పోలీసు వాళ్ళకి ఏదైనా సమాచారం అందించారు. పోలీసు వాళ్ళు వెంటనే ఈ పారామెడికల్ సిబ్బందిని అక్కడికి తీసుకురావడం జరిగింది. పారామెడికల్ సిబ్బంది ఆ వ్యక్తిని పరిశీలించడంగా అప్పటికే అతను ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేశారు. దీంతో ఆ బాడీని ఎందుకు చనిపోయాడు ఏమిటని పూర్తి వివరాలు తెలుసుకోవడం కోసం ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి అయితే తరలించారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. కువైట్లోని వాఫ్రా ఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే వ్యవసాయ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ యెమెన్ దేశానికి సంబంధించినటువంటి రెండు సంవత్సరాల వయసు కలిగిన ఒక చిన్నారి నీటిలో పడి ప్రాణాలు కోల్పోయింది. అక్కడ వ్యవసాయ క్షేత్రాలు ఉన్నటువంటి నీటి కొలనులు ఏవైతే ఉంటాయో అందులో ఈ రెండు సంవత్సరాల వయసు కలిగినటువంటి చిన్నారి పడిపోయింది. దాని తర్వాత వీళ్ళ దగ్గర ఉన్నటువంటి క్లినిక్ తరలించారు. అయితే అక్కడ అప్పటికే ఆ పాప అయితే ప్రాణాలు కోల్పోయింది. ఈ సమాచారాన్ని ఆ క్లినిక్ ద్వారా అందుకున్నటువంటి భద్రతాధికారులు అలాగే మిగతా సిబ్బంది, పారామెడికల్ సిబ్బంది వీళ్ళందరూ కూడా అక్కడ హుటాహుటిన చేరుకున్నారు. కానీ ఆ పాప అప్పటికే చనిపోయినట్లు వాళ్ళు అయితే నిర్ధారించారు. అయితే వీళ్ళు ఆ సంఘటనా స్థలానికి చేరుకుని ఆ సంఘటన ఎలా జరిగింది ఏమిటనే వివరాల గురించి ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అడిగి తెలుసుకున్నారు. సో దీనిపైన విచారణ అయితే కనుక ప్రారంభించారు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే కనుక రానటువంటి రోజుల్లో తెలియనుంది. సో ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేటువంటిది ప్రస్తుతానికి ప్రాథమికంగా అయితే కనుక ఆ పాప ఆ చిన్నారి అనేటువంటిది నీటిలో పడి ప్రాణాలు కోల్పోయిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో ఒక ఇద్దరు వ్యక్తులు మాదకద్రవ్యాలు కలిగి ఉన్నారన్నటువంటి అనుమానంతో పోలీసు వాళ్ళు వారిని అదుపులో తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. అయితే ఈ ప్రయత్నంలో కువైట్కి సంబంధించిన పోలీసులకి గాయాలయ్యాయి. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్లోని రెగ్గై ప్రాంతంలో ఒక వ్యక్తి మాదకద్రవ్యాలు కలిగి ఉన్నటువంటి అనుమానంతో ఆ ఇంటిపైన దాడి చేసి ఆ వ్యక్తిని అదుపులో తీసుకోవడం జరిగింది. అతని దగ్గర మాదకద్రవ్యాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే విచారణలో తెలియదు అంటే ఆ వ్యక్తికి సంబంధించిన ఇంకొక ఫ్రెండ్ దగ్గర, స్నేహితుడి దగ్గర మాదకద్రవ్యాలు ఉన్నట్టు అతని దగ్గర ఇతను తీసుకొని రవాణా చేస్తున్నట్లు సమాచారం అందించాడు. దాంతో జాబ్రియా ప్రాంతంలో ఉన్నటువంటి ఇంకొక స్నేహితుడు ఎవరైతే ఉన్నారో అతన్ని అరెస్ట్ చేయడం కోసం, సోదా చేయడం కోసం అరెస్ట్ వారెంట్ తీసుకొని పోలీసు వాళ్ళు అక్కడికి వెళ్ళి తనిఖీలు నిర్వహించారు. అయితే ఆ ప్రయత్నంలో అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఈ పోలీసు వాళ్ళపైన కత్తితోటి దాడి చేసి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. అయితే పోలీసు వాళ్ళు ఎట్టకేలకు పట్టుకున్నారు. కానీ ఈ కత్తితో దాడి చేసినప్పుడు ఇద్దరు పోలీసులు గాయాలు గడియాయి. గాయాలు పాలైనటువంటి ఆ ఇద్దరు పోలీసులు దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి అయితే కనుక తరలించారు. సో ఏదైనప్పటికీ అనుమానితులుగా ఉన్నటువంటి ఆ ఇద్దరు వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. నార్త్ కొరియా మరియు రష్యా ఈ రెండు దేశాలకి కొన్ని ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. నార్త్ కొరియా గురించి మనం చూసుకున్నట్లయితే నార్త్ కొరియాకి సంబంధించిన అధ్యక్షుడు ఆయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఒక నియంత లాంటి వ్యక్తి. అదే మనం రష్యా గురించి చూసుకున్నట్లయితే రష్యాకి సంబంధించిన అధ్యక్షుడు అయితే కనుక వ్లాదిమిర్ పుతిన్. ఆయన రష్యాని ఏకదాటిగా ఇప్పుడు సుమారుగా ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి అధ్యక్షుడిగా పరిపాలించడం జరుగుతుంది. అయితే ఈ వ్లాదిమిర్ పుతిన్ అతని యొక్క సర్వీస్లో ఇంతవరకు ఎప్పుడు కానీ నార్త్ కొరియాని సందర్శించలేదు. అయితే మొట్టమొదటిసారిగా ఇవాళ ఆయన నార్త్ కొరియాని అధికారిక పర్యటనలో భాగంగా సందర్శించడం జరిగింది. నార్త్ కొరియాకి సంబంధించిన అధ్యక్షుడు ఆయనకి ఘన స్వాగతం పలికాడు నార్త్ కొరియాలో. అయితే ఈ వార్త ప్రస్తుతానికి సోషల్ మీడియాలో కనుక బాగా హైలైట్ అయింది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఆ దేశపు అధ్యక్షుడు ఈ దేశానికి రావడం జరిగింది. కొన్ని కీలకమైనటువంటి చర్యలు కూడా చర్చలు కూడా ప్రస్తుతానికి వీరి మధ్య కనుక జరుగుతున్నాయి. మరి రానున్న రోజుల్లో దీని యొక్క పరిణామం ఎలా ఉంటుందో మరి చూడాలి. కువైట్లోని జహ్రా ప్రాంతం నుంచి మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. తెలుగు వారికి సంబంధించినటువంటి బకాలాలో పనిచేయడానికి అనుభవం ఉన్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు కావాలని చెప్పేసి చెప్తున్నారు. మంచి జీతం ఉంటుందంటే దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీకు నేను డిస్ప్లేలో ఆయనకు సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న Fk Jewellers వల్ల మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్లుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల రెండు వందల పంతొమ్మిది పిలిచి ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.